నెక్స్ట్ ప్రోమోలో అవని వరలక్ష్మి వ్రతం గురించి సుజాతో ఈరోజు ఎటువంటి ఆటంకం లేకుండా పూజ జరిగిపోతే చాలు అని అంటూ ఉండగా, అత్త వాళ్ళు మన కండిషన్స్ కి ఒప్పుకొని వస్తున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదులే, మనం ఒక కంట కనిపెట్టుకుని ఉండాల్సింది ఆ నిహారికని మాత్రమే అని సుజాత చెప్తూ ఉంటుంది. అంతలో వేదవతి ఫ్యామిలీ మొత్తం కూడా అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన అవని రండి రండి అని అవని పిలుస్తూ ఉండగా, మీరు కోరుకున్నట్టుగానే అందరం వచ్చాం, మీకు సంతోషమేనా మేడం అని అర్చన అడుగుతూ ఉంటుంది. చాలా సంతోషమే, అవును ముత్తైదు లేరి అని అవని అడుగుతూ ఉండగానే నిహారిక పురమాయించిన ఆ ఇద్దరు సిస్టర్స్ అక్కడికి ఎంట్రీ ఇచ్చి వేదవతి గారు అని వచ్చి పిలుస్తూ ఉండగా, ఇక నిహారిక వాళ్ళని చూస్తూ నవ్వుతూ అమ్మవారి దగ్గర ఉన్న ముక్కు పుడకని కళ్ళతో చూపిస్తూ ఉంటుంది. వాళ్ళు కూడా ఆ ముక్కు పుడకను చూసి నిహారిక వైపు చూస్తూ ఉండగా, నిహారిక అర్థమైందా అదే అని తల ఊపుతూ ఉంటుంది. ఇక వాళ్ళు కూడా తల ఊపుతూ సరేనంటూ ఉంటారు. మరి నిజంగానే నిహారిక పురమాయించిన ఆ ఇద్దరు సిస్టర్స్ ముక్కు పుడకని దొంగలిస్తారా? అమ్మవారు ఏం చేయరా? అవని వ్రతం భంగం కలుగుతుందా? ఏం జరగబోతుంది? వేదవతి మళ్ళీ ఫైర్ అవుతుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.